పంతొమ్మిదవ శతాబ్దానికి చెందిన థామస్ బాబింగ్టన్ మెకాలే భారతీయులను తన విద్యా విధానం ద్వారా బానిస బుద్ధులుగా మార్చాడని ప్రధాని నరేంద్ర మోడీ చేసిన వ్యాఖ్యానంపై చర్చ జరుగుతోంది. అయితే ఈ చర్చలో కొత్తదనం ఏం లేదు. చాలా కాలంగా ఈ చర్చ సాంప్రదాయవాదులు చేస్తూనే ఉన్నారు. దాన్ని వ్యతిరేకించేవారు కూడా అంతే ఘాటుగా సమాధానం చెప్తూనే ఉన్నారు. ఈ చర్చ గతంలోనూ జరిగింది, ప్రస్తుతం జరుగుతోంది, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. తమ అభిప్రాయాలకు భిన్నమైన వ్యతిరేకమైన అభిప్రాయాలు వ్యక్తం చేసిన వారందరినీ కాషాయ దళం మెకాలే పుత్రులు, బానిస బుద్ధులు అంటూ హేళన చేయటం ఇటీవలి కాలంలో కొంచెం ఎక్కువైంది. నిజానికి భాష ఎవరిని బానిస బుద్ధులుగా చేయదు, మతం చేస్తుంది, పూజారి వర్గం చేస్తుంది. ప్రజలను పాలకులకు విధేయులుగా చేయటానికి రాజ్యాంగ వ్యవస్థలని పనిచేస్తుంటాయి. భిన్న స్వరం ఆలాపించిన వారిని మందలిస్తూ ఉంటాయి. వారి స్వేచ్ఛను పలు రూపాల్లో హరిస్తాయి లేక శిక్షిస్తాయి. భారతీయ ప్రజల నరనరాల్లో బానిస బుద్ధిని వ్యాపింపజేసిన మత ప్రభావం నుంచి బయటపడి ఇండియాలో కానీ విదేశాల్లో కానీ ఇంగ్లీషు విద్య అభ్యసించిన వారే అనే విషయాన్ని మర్చిపోకూడదు. ప్రజల్లో స్వేచ్ఛా భావనలు వికసింప చే వారే చేశారు. ఫ్రెంచి విప్లవం, రష్యన్ విప్లవం, యూరప్ దేశాల్లో మేధో మథనం ద్వారానే ఇండియాలో కొత్త తరం నాయకత్వం పుట్టి బ్రిటిషు వారి పెత్తనాన్ని ప్రశ్నించింది. దేశీయ భాషల్లో చదువుకున్న వారు పండితులు స్వేచ్ఛా భావనను విస్తరింపజేయటంలో విశేషమైన కృషి చేశారు. అయితే సమానత్వం, సౌభ్రాతృత్వం, స్వేచ్ఛ అనే భావనలు విదేశీ గడ్డ నుంచి విదేశీ భాషల ద్వారా ఇండియాకి వచ్చినవే అన్న విషయాన్ని మర్చిపోరాదు. మెకాలే ప్రవేశపెట్టిన ఇంగ్లీషు విద్య ద్వారానే పటిష్టమైన సివిల్ సర్వీసు ఏర్పడింది. సైన్యం ఏర్పాటు చేసుకోగలిగాం. న్యాయ వ్యవస్థ, ప్రజాస్వామ్యం బ్రిటిషు నమూనాలో నడవటం వల్లనే దేశం సుస్థిరంగా ఉంది. మెకాలే విద్య స్ఫూర్తితో వ్యవస్థలు ఏ ఏర్పడకపోతే ఈ దేశం ఇంకెన్ని ముక్కలు అయ్యేదో అన్న అనుమానాలు ఆలోచన పరుల్లో ఉంటాయి. అంతర్జాతీయ బహుళజాతి కంపెనీలకు భారతీయులు నాయకత్వం వహిస్తున్నారంటే అది ఇంగ్లీషు భాషా ప్రావీణ్యం ఉండటం వల్లనే. అలాగే అనేక మంది నోబెల్ బహుమతి గ్రహీతలను కూడా ఇండియా ఇంగ్లీషు భాష ద్వారానే సృష్టించగలిగింది. ఇంగ్లీషు వారు వచ్చే వరకు ఇండియాలో అధికారం చలాయించిన ముస్లింలు ఆంగ్లేయుల మీద కోపంతో ఆంగ్ల విద్య నేర్చుకోవటానికి చాలా దశాబ్దాల పాటు నిరాకరించారు.
అందువల్ల వారు అన్ని రంగాల్లో వెనుకబడిపోయారు. ఉర్దూ, అరబిక్ భాషల్లో మద్రసాల్లో చదువుకోవటం వలన అందివచ్చిన అవకాశాలు అందుకోలేకపోయారు. ఇప్పుడు ఆ జాడ్యం హిందూ మతాన్ని అనుసరించే వారిని ఆవహించినట్లుగా కనిపిస్తున్నది. భారత రాజ్యాంగం కులం, మతం, లింగం, పుట్టిన ప్రదేశం ఆధారంగా భారతీయ పౌరుల మధ్య వివక్ష చూపించటాన్ని పూర్తిగా నిషేధించింది. ఇండియాకు స్వాతంత్రం తీసుకురావటం ఎంత ముఖ్యమో అస్పృశ్యులను దేవాలయంలో ప్రవేశంలో ప్రవేశపెట్టడం, సమాన హక్కులు కల్పించడం, ప్రజాస్వామ్య భావనలు విస్తరించడానికి గాంధీజీ, నెహ్రూజీ అనేక ప్రయత్నాలు చేశారు. అందుకోసం బ్రిటిషు జైళ్లలో మగ్గారు. వారిని కూడా బానిస బుద్ధులు, మెకాలే పుత్రులని విమర్శించడం కేవలం కొన్ని దళాలు మాత్రమే చేయగలవు. ఈ సందర్భంగా రాజ్యాంగ శిల్పి బిఆర్ అంబేద్కర్ ఏమన్నారో తెలుసుకోవడం సమంజసంగా ఉంటుంది. హిందూ రాజ్యం నిజంగా ఏర్పడితే అది ఈ దేశానికి గొప్ప విపత్తుగా మారుతుంది. హిందువులు ఎన్ని మాటలు చెప్పినా హిందూ మతం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాలకు ముప్పు. సర్వే జనా సుఖినో భవంతని చెప్తారు. కానీ మన ధర్మశాస్త్రాల్లో మొత్తం స్ఫూర్తి చూస్తే ఆ విధంగా లేదు. ప్రజాస్వామ్యానికి హిందూ మతానికి నిజానికి పొసగదు అంటాడు అంబేద్కర్. ఇండియాలో సతీ సహగమనాన్ని నిరుత్సాహపరిచిన వారు, నిషేధించిన వారు ముస్లిం పాలకులు, బ్రిటిషు పాలకులే అన్న విషయాన్ని కూడా మర్చిపోరాదు. ఆంగ్ల విద్య అభ్యసించిన భారతీయులు, సంస్కరణవాదులు అందుకు సహకరించిన మాట కూడా నిజమే. భారతీయ భాషల్లో కానీ మతంలో కానీ బానిసత్వ బుద్ధి లేకపోతే మహిళల పట్ల ఈ అమానవీయ ఆచారాన్ని ఎందుకు వ్యతిరేకించలేదు? ధర్మశాస్త్రాలు ఒకప్పటి రాజ్యాంగం అన్న మాట కూడా నిజమే. అయితే ఈ ధర్మశాస్త్రాల్లో ప్రజలందరినీ, అన్ని కులాల వారిని ఒకే విధంగా ఎందుకు చూడలేదు? అటువంటి ప్రయత్నం కూడా ఎందుకు చేయలేదు? మంచి గతమున కొంచెమేనో అన్న గురజాడ భావనలు ఆంగ్ల విద్య వలనే వచ్చాయన్న వాస్తవాన్ని కూడా గుర్తించాలి. సనాతన మతం కంటే, హిందూ మతం కంటే ప్రగతిశీల భావజాలం ఉన్న చార్వాక, ఆజీవక, బౌద్ధ మతాలను ఇండియా దాదాపు రూపుమాపిన శక్తులు మెజారిటీ ప్రజలను అగ్రవర్ణాల దాష్టీకం నుంచి, భావజాల ఆధిపత్యాన్ని నుంచి విముక్తి చేసిన ఆంగ్ల భాషను ఇండియా నుంచి తరిమివేయాలనుకుంటున్నారా? మెకాలే జాత్యహంకారంతో యూరప్లోని మంచి గ్రంథాలయంలోని ఒక బీరువా షెల్ఫ్లోని పుస్తకాల విలువ ఇండియా అరబ్ మొత్తం సాహిత్యానికి సమానంగా ఉంటుందని వ్యాఖ్యానించిన మాట కూడా నిజమే. అది మెకాలే హ్రస్వదృష్టికి తార్కాణంగా చెప్పుకోవచ్చు. అంటే మెకాలే ఆర్యభట, బ్రహ్మగుప్త, భాస్కర వంటి వారు ఖగోళ శాస్త్రంలో, గణిత శాస్త్రంలో చేసిన కృషికి అంత పరిచయం లేదని చెప్పవచ్చు. అలాగే ఆయుర్వేద అనే అద్భుతమైన వైద్య గురించి కూడా ఆయనకు అవగాహన ఉండకపోవచ్చు, దాని మీద గౌరవం ఉండకపోవచ్చు. అలాగే ఈ దేశంలో అన్ని వ్యవస్థలను తమ గుప్పిట్లో పెట్టుకున్న వర్గాలకు గతంలోకి వెళితే తమ ద్రొల్లతనం అర్థమవుతుంది. అందుకనే వారు మౌన కుతంత్రాల ద్వారా బ్రాహ్మీ లిపి, పాలీ భాషల గురించి సీరియస్గా అధ్యయనం చేయలేదు, చారిత్రక శిథిలాలను తవ్వి వెలికి తీయలేదు. మనకు పురాణాలు, పుక్కటి పురాణాలు ఉన్నాయే తప్ప అన్ చరిత్ర లేదు, నిజమైన చరిత్ర లేనే లేదు. విదేశీ యాత్రికులు వారు చైనీయులైనా, అరబ్బులైనా, ముస్లింలైనా, గ్రీకులైనా, ఇంగ్లీషు వారైనా మన చరిత్రను వారి వారి కోణంతో పరిశీలించి నమోదు చేశారు. భారతదేశంలో కంటే ముందు హిందూ ధర్మం కంటే ముందుగానే సింధు నాగరికత వర్ధిల్లింది. చెప్పాలంటే అదే నిజమైన సనాతన ధర్మం. హరప్ప ముద్రలో కనిపించే నాగారాధన, యోగ ముద్రలు, అమ్మదేవత ఆరాధన లాంటి నిజమైన నిజమైన సనాతన భావాలు, సనాతన ధర్మాలు. అది అలా ఉంచితే పద్దెనిమిది వందల ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది సంవత్సరాల మధ్య ఈస్ట్ ఇండియా కంపెనీ గవర్నర్ జనరల్కు సలహాదారుగా పనిచేసిన థామస్ బాబింగ్టన్ మెకాలే చేసినట్లు చెబుతున్న ప్రకటన వాస్తవమైందేనా? ఆ అంశం నిజమేనా? భారతీయుల సాంప్రదాయ విద్యను నాశనం చేసి ఇంగ్లీషు విద్యను ప్రవేశపెట్టడం ద్వారా వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసి భారతదేశాన్ని ఆక్రమించుకోవచ్చు. భారతీయ నెత్తురు రంగు ఉన్నప్పటికీ ఆంగ్లేయుల అభిరుచులు, అభిప్రాయాలు, నైతిక విలువలు, మేధో సంపత్తి ఉండే వారిగా భారతీయులను తయారు చేయాలి అని మెకాలే పద్దెనిమిది వందల ముప్పై ఐదు ఫిబ్రవరి రెండున బ్రిటిష్ పార్లమెంట్లో ప్రసంగించినట్లు చెబుతున్నారు. కానీ అది పచ్చి అబద్ధం. పదమూడు వందల ముప్పై నాలుగు ఇండియాకు వచ్చిన మెకాలే పన్ పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిది వరకు మళ్ళీ బ్రిటన్కు వెళ్ళనే లేదు. ఆయన కలకత్తాలోనే ఉన్నాడు. ఆయన కలకత్తా గవర్నర్ వద్ద ఒక ప్రసంగం చేశాడు. అందులో ఆయన ఆయనకు ఆపాదించిన పదాలు ఏవీ లేవు. ఆ పదాలు అప్పట్లో అసలు వాడకంలోనే లేవు. నిజానికి మెకాలే చేసిన అసలు సిసలు సూచనలు ప్రచారంలో పెట్టడం లేదు. ఆయన ఏం చెప్పారంటే, నిత్య జీవితంలో ప్రజలు వాడని సంస్కృతం, అరబిక్ విద్యలపై లక్ష రూపాయల ప్రభుత్వ గ్రాంటును ఇవ్వటం మానేసి ఇంగ్లీషు బోధనకై ఖర్చు పెట్టాలని చెప్పారు. విద్య ద్వారా ప్రజల్లో ఆధునిక శాస్త్రీయ భావనలు పెరగాలి. మన రాజ్యాంగ ఆదేశక సూత్రాలు, డైరెక్టివ్ ప్రిన్సిపల్ కూడా దీనిని ప్రత్యేకంగా పేర్కొన్నారు. ప్రజల్లో సైంటిఫిక్ టెంపర్ ఉండాలనేది మన ఆదేశక సూత్రాల మూలభావం. దేశంలోని సామాన్యుల దుర్బల పరిస్థితుల్లో అజ్ఞానానికి పూర్వపాలకులు, మతాలు కారణమని కూడా మెకాలే గట్టిగా భావించాడు. ఇంగ్లీషు విద్య ద్వారా వారి అజ్ఞానం పారదోలబడుతుందని ఆయన విశ్వసించాడు.
తాను విశ్వసించింది చెప్పాడు. మెకాలే విద్యా విధానం కంటే కంపెనీ పాలకులు ఉపయోగపడే క్లర్కులను తయారు చేసిందని కొందరు విమర్శిస్తారు. ఇంతకంటే సత్యదూరం మరొకటి లేదు. మెకాలే సిఫారసు చేసిన ఇంగ్లీషు ద్వారానే భాషా శాస్త్రీయ విద్యను ఉపయోగించుకొని తొలితరం డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, కలెక్టర్లు, జడ్జీలు, సైంటిస్టులు, ప్రభుత్వోద్యోగులు తయారయ్యారు. దీనివల్ల బ్రాహ్మణ కులం వారు ఎక్కువగా లబ్ధి పొందారు. బ్రాహ్మణాధిపత్యాన్ని ప్రశ్నించే వర్గాలకు కూడా ఇంగ్లీషు భాషే ప్రేరక శక్తి. ఈ సందర్భంగా ఒక అంశాన్ని స్పష్టంగా చెప్పాలి. దేనినైనా ఎవరినైనా అసత్యాలతో, అర్ధసత్యాలతో ఆకాశానికి ఎత్తే ప్రయత్నం జరుగుతున్న కొద్దీ దానికి సమాంతరంగా అసలు వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఇది వాస్తవం.